జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకునేటటువంటి రాశి మకర రాశి. ఈ మకర రాశి కలిగినటువంటి వారికి ఈ జులై మాసమైనటువంటి 7వ నెలలో అనగా ఆషాఢ మాసంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి యొక్క సత్ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు ఈ మాసంలో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేలాగా ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి సమస్యలు, కొన్ని స్థితిగతులు, తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు. 10వ తారీఖు పౌర్ణమి, 24వ తారీఖు గురువారం అమావాస్య, ఈ తిథుల మధ్య కాలంలో ఏ విధమైనటువంటి విషయాలలో కొంత సుఖ సౌఖ్యములతో కూడిన అంశాలైనా కానీ ప్రమాదకరమైన అంశాలే కానీ ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు అనేకమైనటువంటి విషయాలను పూర్తిగా నేను వివరణ తెలియపరుస్తాను. ప్రతి విషయాన్ని మీరు పూర్తిగా మనసుని ప్రశాంతతగా మీరు వినగలిగితే నేను చెప్పేటటువంటి అంశాలు కూడా పూర్తిగా మీకు అర్థమవుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రము 1, 2 నుంచి 4 పాదాలు కలిగిన వారు, తర్వాత శ్రవణ నక్షత్రము 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము 1 నుంచి 2 పాదాలు కలిగిన వారిని మనము ఈ మకర రాశి కలిగిన వారిగా మనం పరిగణనలో తీసుకుంటాము. ముందుగా ఈ రాశి కలిగిన వారికి 1వ తారీఖు మంగళవారము షష్ఠితో మొదలుకొని 31వ తారీఖు గురువారము సప్తమితో ముగిసేటటువంటి ఈ మాసంలో 1 నుంచి 10 వరకు అంటే పౌర్ణమి వరకు ఈ 10 రోజుల వ్యవధి కాలంలో మాత్రము వీరికి కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు చేజారిపోవటం కానీ, ఎవరైనా దొంగిలించటం కానీ, తర్వాత వీళ్ళు ఎక్కడైనా మర్చిపోవటం కానీ, మతిమరుపుతో కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి డబ్బులు ఇచ్చినైనా, వస్తువులు ఇచ్చినైనా, ఎవరైనా చెప్పిందైనా, తర్వాత ఏదైనా ముఖ్యమైనటువంటి వారి భవిష్యత్తుకు సంబంధించినవి కూడా, అంటే అది జరిగితే కొంత ప్రమాదంలో పడేటటువంటి సంఘటనలు ఉండేటటువంటి అంశాలు ఉండి కూడా అలాంటివి చేజార్చుకునేటటువంటి ప్రమాదాలు మాత్రము ఈ 1 నుంచి 10 రోజుల వ్యవధి కాలంలో మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందని మాత్రం చెప్పవచ్చు. అంటే ఇటువంటి పరిస్థితులు పడే ప్రమాదం మాత్రం ఉంటుంది. ఒకటి, కొన్ని విలువైన వస్తువులు దొంగిలించటమైనా జరుగుతాయి.
తర్వాత వీరు కొంత ఎదుటివారికి ధనం ఇచ్చి మర్చిపోవటము, ఏదైనా విలువైన డాక్యుమెంట్లు కానీ, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలకు వెళ్ళాల్సిన టయానికి పోలేక ఆగిపోవటం కానీ, ఇలాంటివి కొన్ని మతిమరుపు వలన, కొన్ని ఎదుటివారు మోసం చేసి దొంగిలించటం వలన, కొన్ని అనుకోని ప్రమాదాల వలన కొంత విలువైనవి మాత్రం నష్టపడేటటువంటి ప్రమాదాలు మాత్రం అధికంగా ఉండటం. దానివల్ల అది ధన నష్టమైనా, వస్తువు నష్టమైనా, బంగారమైనా, తర్వాత ఏదైనా ముఖ్యమైనదైనా సరే కూడా పూర్తిగా నష్టపోయిన తర్వాత బాధపడేటటువంటి ప్రభావం ఈ 10 రోజుల్లో మాత్రం జరిగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రము కాస్త జాగ్రత్తగా ఉండటము, మతిమరుపుతో కాకుండా కాస్త ఆచరణతో ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకొని నడుచుకోగలిగే ప్రయత్నం చేసుకుంటే చాలా వరకు మంచిది. అలాగే ఈ 1 నుండి 31వ తారీఖు వ్యవధి అంటే ఓవరాల్గా ఈ మాసం మొత్తంలో కూడా మీకు కొంత ఎవరైతే మీకు సహాయం చేస్తారనుకున్నటువంటి వారు మీరు ఆశపడి ఎదురు చూస్తూ ఉంటారో వారు మీకు సహాయం చేయకపోగా మిమ్మల్ని సమస్యల్లో పడేసేటటువంటి ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు తప్పకుండా స్త్రీలలో కానీ పురుషులలో కానీ జరగటం. తర్వాత ఉద్యోగం దగ్గర, బతుకు తెరువు దగ్గర, వ్యాపారం దగ్గరైనా కానీ ఎవరినైనా కొంతమందిని నమ్మి వాళ్ళ వల్ల నష్టపడటం కానీ, పరువు ప్రఖ్యాతలు పోగొట్టుకోవటము, కొన్ని పేరు ప్రతిష్టలు పోగొట్టుకోవటము, మీకు సమస్య లేని వ్యక్తులతో స్నేహాలు చేసి మీకు సమన్వయం కాని వ్యక్తులని నమ్మి ఎందుకు నమ్మి నష్టపోయామా అని మోసపోయేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయంలో మీకు జరిగేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. దాని వలన కొన్ని సమస్యలు తెలిసే తెలియక తప్పులు మనం చేసినప్పుడు ఆ తప్పులని మనమే తెలుసుకొని మధ్యలో వదిలేసుకుంటే 10 మందిలో పరువు పోకోకుండా, నలుగురు నష్టపోకుండా, మనకంటూ ఒక చెడ్డ కీర్తి లేకుండా ఉంటుంది. కానీ అన్నీ జరిగిన తర్వాత ఆ రోజు పోయినా ఒకటే పోకపోయినా ఒకటే ఉంటుంది. కాబట్టి ఈరోజు మీకు ఈ సమస్య 4 విధాలుగా మీరు నష్టపోకుండా ఉండాలనుకుంటే కొంతమందితో కొన్ని స్నేహ సంబంధించిన అంశాలు ఏమన్నా ఉండి ఉంటే వాటిని సమస్యలు పడకముందే తగు జాగ్రత్తగా చేసుకోగలిగితే మీకు చాలా వరకు మంచి జరిగేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో మాత్రము కొంత మనశ్శాంతత తక్కువగా ఉండటము, ఏ పనిని ప్రశాంతంగా చేయలేకపోవటము, అలాగే చిన్న చిన్న విషయాలకి దుఃఖించటము, బయట చెప్పుకోలేనటువంటి బాధలతో లోలోగిలులో మాత్రం కొంత మానసికమైనటువంటి వేదన పడేటటువంటి పరిస్థితులు ఆడవారిలో అధికంగా ఉండటం.
తర్వాత ఈ స్త్రీలలో కూడా వీరికి వచ్చే సమస్యలు కూడా ఎక్కువగా వారు స్వతహా కన్నా పురుషుల నుంచే ఎక్కువగా వీరు బాధపడేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతాయి. అలాగే స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా బతుకు తెరువుకు సంబంధించి కుటుంబంలో భార్యాభర్తలకు సంబంధించి కూడా ఒకరికి మధ్య ఒకరికి అన్యోన్యత, ఐకమత్యము, ఒక కుటుంబంలో ఇరువురు భార్యాభర్తలు జీవిస్తున్నా కానీ పరస్పరమైనటువంటి కనీస ధర్మాచరణలు కూడా నడవలేని పరిస్థితుల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడేటటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో రావచ్చు. అలాగే ఈ రాశి కలిగిన వారికి సంతానం పిల్లల వలన చిన్న చిన్న సికాకులు, సమస్యలు తలెత్తటము, బ్రతుకుదెరువుకు సంబంధించి ఏదైనా ఒక నిర్ణయం అంటే ఏదైనా ఒక్కొక్కరు వారికి చేతనైనటువంటి పనులో ఒక్కొక్క రకమైనటువంటి బతుకుదెరువు చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. అలాంటి బతుకుదెరువుకు సంబంధించినటువంటి పనులలో కొంత నిర్ణయాలు నిదానంగా తీసుకోవటము, ఆలస్యమైన నిర్ణయాలు తీసుకోవటము, బతుకుదెరువు కోసం తలపెట్టిన ఖర్చు కానీ చేసే ప్రయత్నం కానీ సరిగ్గా సమయానికి చేతికి రాకపోవటము, ఎన్ని విధాలుగా బతుకుదెరువులో గతంలో ప్రయత్నాలు చేసి చూసినా కానీ లేని ఉపయోగాలు ఈ సమయంలో కూడా లేకపోవటము, ఇలాగా కొన్ని అసందర్భమైనటువంటి సమస్యల వల్ల ఇబ్బందికరంగా బతుకుదెరువు పరంగా ఆర్థిక పరంగా కాస్త సమస్యలు ఎదురవటంతో పాటు వ్యాపారంలో కానీ ఉద్యోగస్తుల్లో కానీ ఇరువురిలో కూడా కొన్ని అపనిందలు, అపవాదాలు, ఉద్యోగస్తులైతే పై అధికారుల నుంచి చేస్తున్న ఉద్యోగం దగ్గర వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విభేదాలు, ఇబ్బందులు, వ్యాపారంలో సహచరులు, స్నేహితులు కూడా కొంత మోసం చేసి నష్టం చేసేటటువంటి ప్రయత్నాలు, ప్రత్యామ్నాయాలు మాత్రము ఈ సమయకాలంలో కొంతవరకు ఏర్పడతాయి. కాబట్టి ఈ టైంలో ముఖ్యంగా మీరు ఈ పరిస్థితులను బట్టి ఈ పరిచయాల పరిస్థితుల ప్రభావంలో ఏ విధంగా జాగ్రత్త వహించాలనే దాన్ని దృష్టిలో పెట్టుకుని నడుచుకోగలిగితే చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో స్నేహితుల వలన కానీ మిత్రుల వలన కానీ మీరు వారికి ఆపదలో ఉంటే మీరు సహాయం చేస్తారే తప్ప మీకు వారి నుంచి ఎటువంటి సహాయ సహకారాలు సమయం మాత్రం కలగవు. అలాగే శత్రువులు కొంతవరకు మీ మీద లేనిపోయిన అపనిందలు, అపవాదాలు మోపడానికి ప్రయత్నాలు చేస్తారు. వాటిలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది గృహాలు మారటానికి, ఇల్లు మారేది, అద్దెల్లు నుంచి ఇంకొక ఇంటికి పోవటము, బతుకుదెరువు కోసం ఇంకో చోటకు బదిలీలు అవ్వటము, కొన్ని స్థలము, పొలము, భూము ఇలాంటివి ఏమైనా కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు అనుకోకుండా కాస్త రిటర్న్ అవ్వటము, ఆగిపోవటము, ప్రయత్నాలు ముందుకు జరగకపోవటము, ఏదో ఒక విధంగా వెనకడుగు అవ్వటము, ఇలాంటి ప్రయత్నాలు మాత్రం కాస్త అధికంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది కాస్త ఈ సమయము ఆషాఢ మాసం అనేది మీకు ఈ రాశి కలిగిన వారికి పెద్దగా సంపూర్ణమైనటువంటి అనుకూలత ఇవ్వదు.
కాబట్టి ఈ అనుకూలత లేనటువంటి సమయంలో మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ప్రయాణం ఎక్కడి నుంచి మొదలు పెడతారు, తిరిగి అక్కడికి వచ్చి ఆగే ప్రభావాలు అధికంగా ఉంటాయి. దాన్ని బట్టి ఈ సమయకాలంలో కాస్త జాగ్రత్తగా తెలుసుకుని నడుచుకుంటే మంచిది. శత్రువుల నుంచి తగు జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు, పెళ్ళిళ్ళకి సంబంధించినవి, శుభముహూర్తాలకు సంబంధించినవి, తర్వాత ఏదైనా శుభప్రదమైనటువంటి అంశాలు చేసే కార్యాలు కూడా కొంత వాయిదాలు పడేటటువంటి ప్రభావాలు జరుగుతాయి. అదే మాదిరిగా కొంత కుటుంబంలో శత్రువులు కూడా మీకు ఎక్కువగా తయారవుతారు. అలాగే ఈ సమయకాలం అంతా కూడా మీకు కొంత చెడు కార్యక్రమాల వల్ల, చెడు వ్యసనాల వల్ల, చెడు వ్యక్తుల స్నేహాల వలన ఎందుకు నమ్మి నష్టపోయామా, ఎందుకు చేసి దెబ్బతిన్నామా అని మీలోనే మీరు బాధపడేటటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడవచ్చు. దానివల్ల తగు జాగ్రత్తగా ఉండండి. ఈ సమయకాలంలో ఆరోగ్యాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవటము, అనారోగ్యంలో కాస్త అప్రమత్తంగా ఉండటము, స్త్రీలలో మాత్రం కొన్ని సిజేరియన్స్ కేసులు జరిగేవి, హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవి, కొన్ని ఆపరేషన్లు అయ్యే గండాలు జరిగేవి, ఈ తరహా సమస్యలు రావచ్చు ఆడవారిలో. మగవారిలో ఈ నెల 10 పౌర్ణమి నుండి దాటిన తర్వాత 12వ తారీఖు నుంచి 24వ తారీఖు అమావాస్య వరకు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లు కానీ, వాహన ప్రమాదాలు కానీ, వాహన గండాలు కానీ, వాహనంలో కొంత నష్టాలు కానీ, ఇలాంటివి చేతి నుంచి ధనం చేజారిపోవటం కానీ ఇలాంటివి ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ వ్యవహారాల విషయంలో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండగలిగితే చాలా మంచిది. చాలామంది మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులు ఏంటంటే వారి వారి సమస్యలను కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. కొంతమంది తెలిసిన వారేమో అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా మాట్లాడి కలిసి వారి సమస్యలను పూర్తిగా పరిష్కారం చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యతో మనం బాధపెడుతూ తెలుసుకోవాలా వద్దా, అడగాలా వద్దా అని తెలిసేటటువంటి ఈ అసందర్భం ఏమవుతుందంటే దానివల్ల వారికి ఉపయోగం ఉండదు, వారి సమస్య తీరదు. కానీ ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నప్పుడు ఆ సమస్యను పూర్తిగా బయటపడటానికి తెలుసుకుంటే మనకు ఒక పలానా సమస్యని ఐడెంటిఫై చేసుకుంటే మనకే మంచిది. కానీ అలాంటి సమస్య ఏదైనా ఉన్నప్పుడు దాన్ని నిర్లక్ష్యం చేయకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారాగా కామెంట్స్లో కాకుండా డైరెక్ట్ కన్సల్ట్ చేయగలిగినట్టయితే మీ సమస్యని మేము పూర్తిగా పరిశోధన చేసి దానికి తగిన పరిష్కారం ఎలా ఏమిటనేది పూర్తిగా చెబుతాం. ప్రతిరోజు మేము 9 నుంచి 10 మంది అపాయింట్మెంట్స్ మాత్రమే పరిశీలన చేస్తున్నాం, సమయం ఎక్కువ సరిపోకపోవడం వల్ల. కాబట్టి మీరు ఏదైనా సంప్రదించాలనుకుంటే 2 రోజులు ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని కన్సిడర్ చేసినట్టయితే పూర్తిగా మీ సమస్యను తెలియపరచడం జరుగుతుంది. అలాగే ఇంకా మీరు నేను చెప్పేటటువంటి ఎన్నో ఈ మాస ఫలితాలే కావు, ఇంకా ఎన్నో విషయాలను కూడా పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగైతే పూర్తిగా మీకు అన్ని విషయాలు కూడా ప్రతి మేము వీడియో పెట్టేటప్పుడు ప్రతిదీ కూడా మీకు తెలుసుకోవడానికి వీలు కుదురుతుంది.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.